Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు గాజర్ హల్వా చేసి చూపించబోతున్నాను. వింటర్ సీజన్లోనే ఎక్కువ దొరుకుతుంది గాజరు. ఈ గాజర్ తోటే హల్వా చేసేద్దాము. మరి రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 3 గాజర్స్ తీసుకున్నాను. చూడండి, ఈ సైజులో ఉన్నాయి. ఒక 250 గ్రామ్స్ ఉంటాయి ఇవి వెయిట్లో. ఈ గాజర్ని స్కిన్ పీల్ చేసేసుకొని ఇలా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత మంచి రెడ్ కలర్ కదా. ఇది కప్పు మెజర్మెంట్లో నాకు ఒక కప్పు వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొన్ని పిస్తా పప్పులు వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇలాగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా వేసుకోవాలి. పిస్తా ఫ్లేవరు హల్వాలోకి చాలా బాగుంటుంది. అది ఈ గాజర్ హల్వాలోకి ఇంకా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి ఆ గీలోకి మనము గ్రేట్ చేసి పెట్టుకున్న గాజర్ని వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. నెయ్యిలో వేగిన గాజర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒక 2 నిమిషాలు లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు మీగడతో పాటు పాలను వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కోవా కానీ మిల్క్ పౌడర్ కానీ ఏం అవసరం లేదు. ఈ మీగడతో పాటు పాలు వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత మనకి గాజర్ మొత్తం బాగా ఉడికిపోవాలి. చేత్తో నొక్కి చూడండి, మనకి గాజర్ కానీ క్యారెట్ కానీ త్వరగా ఉడికిపోతాయి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము ఇందులోకి ఈ రుచికి సరిపడా మనము షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కప్పు వేస్తున్నాను. కరెక్ట్ మెజర్మెంట్స్ కూడా మీకు కరెక్ట్గా చెప్తున్నాను. ఇలా వేస్తే షుగర్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, కరెక్ట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ షుగర్ బాగా మెల్ట్ అయిపోవాలి. చూడండి, ఇలా మెల్ట్ అయిపోయి ఈ వాటర్ కూడా మొత్తం అబ్జార్బ్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే ఏదైనా చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం టైం ఎక్కువ పడుతుందనే కానీ ఒక ఇలాచీ దంచేసుకొని ఆ ఇలాచీని కూడా వేసేసుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాము.
కొంచెం లాస్ట్గా డ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గాజర్ హల్వా. ఇలా మొత్తం డ్రై అయిన తర్వాత కొంచెం లైట్ షైన్ లాగా వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఈజియెస్ట్ స్వీట్ అంటే మనకి హల్వానే చెప్పుకోవచ్చు. అది కూడా క్యారెట్ కానీ గాజర్ కానీ. అంతే అండి, రెడీ అయిపోయినట్టే. ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.